బాగా viral అవుతున్న గుడ్డు మీద గుడ్డు ఆమ్లెట్ మనం కూడా ట్రై చేయకపోతే ఎలాగా? వైరల్ అయిన ఎగ్ పౌచ్ హిట్టా ఫ్లాపా, టేస్ట్ ఎలా ఉందో తెలియాలంటే వీడియో చివరి వరకు అయితే చూడాల్సిందే. ఫస్ట్ అయితే ప్లేట్ లో ఉప్పు కారం కలిపేసుకుని ఉంచుకున్నాను. తర్వాత లోతుగా ఉన్న పోపు కడాయిలో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయ్యాక బాయిల్డ్ ఎగ్ వేసి దాని మీద అయితే గిలకొట్టుకున్న ఒక ఎగ్ వేసి దాని మీద మనం కలిపి పెట్టుకున్న ఉప్పు కారం, చిన్న కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని ఇంకో సైడ్ అయితే ఫ్లిప్ చేస్తుంటే ఉడకబెట్టిన ఎగ్ ఉన్న చోట అయితే కొంచెం అడుగంటింది. అయినా గానీ దాన్ని తిప్పేసి మళ్ళీ ఉప్పు కారం ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసాను. బానే వచ్చింది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకోవాలి. ఫ్లిప్ చేసేటప్పుడు ఆమ్లెట్ బాగా కాలాకే తిప్పుకోవాలి. ఇవైతే బాగా గుర్తుపెట్టుకోవాలి. అయ్యో అప్పుడే వెళ్ళిపోమాకండి, వీడియో ఇంకా అవ్వలేదు. ఎగ్ ని హాఫ్ గా కట్ చేసి సేమ్ ప్రొసీజర్ లో ట్రై చేశాను. ఫుల్ ఎగ్ కన్నా హాఫ్ ఎగ్ తో వేసింది ఇంకా సూపర్ టేస్టీగా ఉంది. ఆమ్లెట్ తో విత్ బాయిల్డ్ ఎగ్ కలుపుకుని తినండి విత్ ఆనియన్. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈవినింగ్ రెసిపీ అయితే సక్సెస్. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఎగ్ పౌచ్ ఏమో గానీ గుట్ట అయితే బాగా వచ్చేసింది చిన్న కడాయిలో చేయడం వల్ల. అంట్లు కూడా బాగా అయ్యాయి. క్లీన్ చేసుకోవాలి. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసేయండి.